గోపురం. వేలుతో పని లేదుగా ఆన్ చేశాక, వేలుతో పని ఉందా? వేలు తీసే మరి కదా. ఆ గోపురం రంగనాథ స్వామి నెల్లూరు. ఈ పక్కనే రండి పెన్న, మనకి పెన్నా కనబడుతుంది, అక్కడ రంగనాథుడు కనబడుతున్నాడు. కానీ అక్కడ పెన్న, ఇక్కడ అన్న, కానీ ఇక్కడ తిక్కన్న. ఈ విషయం మనకి తెలియలేదు. తిక్కన గారు ఎవరు, వారి విశేషం ఏమిటి, అది ఇక్కడ మనం చదువుదాం. మహాకవి తిక్కన పన్నెండు వందల ఐదో సంవత్సరంలో పుట్టి పన్నెండు వందల ఎనభై ఎనిమిదో సంవత్సరంలో జీవించారు. ప్రముఖ కవులు, ఉద్దండ పండితులు, వేదశాస్త్ర పారంగతులు, కవి బ్రహ్మ, ఉభయ కవి మిత్రులు తిక్కన సోమయాజి నెల్లూరు జిల్లా పాటూరు గ్రామంలో సిద్ధేశ్వర ఆలయంలో పూజాధికారులు నిర్వహిస్తున్నటువంటి కొమ్మన అమ్మన దంపతులకు పన్నెండు వందల ఐదో సంవత్సరంలో జన్మించారు. సింహపురిని ఏలినటువంటి మనుమసిద్ధి మహారాజు గారి పాలనలో వీరు మంత్రిగా బాధ్యత నిర్వహించారు. మహారాజు గారి కోరిక మేరకు నన్నయ్య గారిచే రచించబడి అసంపూర్తిగా ఉన్న భారతమును విరాట పర్వంతో ప్రారంభించి స్వర్గారోహణ పర్వం అనగా పదిహేను పర్వాలు అంగీకరించారు. ఈ మహత్కార్యం యావత్తు పెన్నా నదీ తీరాన మరియు రంగనాథస్వామి ఆలయ ఆవరణలో గల తిక్కన మందిరం నందు రచి రచించినట్లు చరిత్రలో ఆధారాలున్నాయి. ప్రస్తుతం వీరి వంశస్థులు అనగా పదిహేడవ తరం వారు నెల్లూరు జిల్లాలో నివాసం ఉంటున్నారు. ఇది చేసినటువంటి వారికి మనం దండం పెట్టాలి. క్రీస్తుశేషులు Bayya Venkataramanaiah memorial trust, Subhamastu foundation, Subhamastu shopping mall వాళ్ళకి దండం పెట్టాలి. ఎందుకని ఈ ఈ ఈ యొక్క రంగనాథస్వామి దేవాలయం మాత్రమే తెలుసు, పెన్నా మాత్రమే తెలుసు. కానీ ఇక్కడ ఇంత గొప్ప మహాకవి తిక్కన సోమయాజుల వారు ఇక్కడ కూర్చుని మహాభారతం రచించారనే విషయం ఎంతమంది తెలుసు? ఇంక్లూడ్ మీ, నాకు కూడా తెలుదు. ఇప్పుడు అలా వెళ్ళిపోతుంది నేను. కానీ ఇటువంటి గొప్పవారు పుట్టిన తెలుగు నేలలో మనం పుట్టాం, ఎంత గర్వించాలి, ఎంత గర్వించాలి. అందుకనే చెప్పారు, వీర రక్తపు వార ధారవోసిన సీమ పలనాడు నీదెరా వెలనాడు నీదెరా, బాలచంద్రుడు చూడ ఎవడోయి తాండ్ర పాపయగూడ నీవోడోయ్, తాండ్ర పాపయగూడ నీవోడోయ్, చెయ్యెత్తి జై కొట్టు తెలుగోడ గతమెంతో ఘనకీర్తి కలవోడ. మరి ఏదైనా పార్టీ కుక్కలు పేటీఎం బ్యాచ్ ఇది ఏదో పార్టీ పాట అనుకోకండి, తెలుగువారి వైభవం ఇది గుర్తుపెట్టుకోండి. Don't become a slave or dogs to any party or any caste. You become a slave to dharma. That is important. Telugu చెప్పలేము కదా.
నువ్వు ఏ పార్టీకి కుక్కలా ఉండకు, ఏ కులానికి కుక్కలా ఉండకు, ధర్మానికి మాత్రమే కుక్కలా ఉండు. ఇప్పుడు చెప్పచ్చు. అర్థమైందా? అర్థమైందా? ఇక్కడ తిక్క అక్కడ కుక్క, తేడా వస్తే యముడు తీస్తాడు తొక్క, అది మాత్రం పక్క. సో మహాభారతం చదివి చావండి. ఏదో ముష్టి అదేదో వెనకాల తుడుచుకునే పుస్తకమే పెద్ద మహాగ్రంథం అనుకుని ఆ అశుద్ధాన్ని నెత్తి మీద పెట్టుకోకండి. మనం చాలా గొప్ప కవులకు వారసులం, మనం గొప్ప వీరులకు వారసులం, మనం గొప్ప నాయకులకు వారసులం, గొప్ప రాజులకు వారసులం. ఈ తెలుగు నేల ఇట్సెల్ఫ్, ఈ తెలుగు నేలే చాలా గొప్పది ఈ భారతదేశంలో. కాబట్టి మనం తెలుగు వాళ్ళై పుట్టినందుకు గర్వించండి, భారతీయులుగా హిందువులుగా జన్మించి జీవిస్తున్నందుకు గర్వించండి. ఎడారి మత దరిద్రాల్లోకి వెళ్ళి అన్ని మతాలు సమానం అంటే కృష్ణపట్నం పోర్టుకి తీసుకెళ్దాం విత్ ఇసుక బస్తా రా. ఆహా, ఈ పని చేసిన వారికి ముందు ప్రణామం. శ్రీ తిక్కన సోమయాజుల వారికి, శ్రీ తిక్కన సోమయాజుల వారికి. ఏమిటండి ఎంత గొప్పోళ్ళండి చూడండి, మీరు ఆలోచించండి. ఒక పోతన, ఓ తిక్కన, ఓ నన్నయ్య, ఇది మామూలు వాళ్ళ? ఇలాంటి వాళ్ళకి వారసులు మనం. మనం ఎలాగ రాయలేం కదా, అలాంటి బుక్కులు మనం రాయగలమా? ఓ చదివి చావచ్చుగా. వాళ్ళు ఇచ్చిన అది కూడా చెయ్యం, అది కూడా చెయ్యం, అది మానేసేసి ఆ గొర్రెలం మేము పాపులం మేము అని దరిద్రం అయిపోతుంటారు. So don't become a goats, don't become sheeps, become lions like humans. ఓకేనా? చూడండి చక్కగా గోమాతలు. తిక్కన సోమయాజుల వారికి, మహాకవులకి. సో ఇక్కడ తలపగిరి రంగనాథ స్వామి గుడిలో గోమాతలకి ఇక్కడ చక్కగా వసతి, గోశాల, ఇలా ప్రతి దేవాలయం చక్కగా ఉండాలి. మన దేవాలయాల వలన మాత్రమే దేశం బాగుంటుంది. మనం ఏం తినడానికి ఏం తెచ్చాం? ఏంటి చెప్పు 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 చెప్పు. ఇది కమలాపండు తింటా? ఇది తింటావా నువ్వు కమలాపండు? రౌడీ రౌడీ అందులో ఉంది, ఆ సంచిలో ఉంది. రౌడీ కమలాపండు తింటావా? తింటావా చెప్పు నువ్వు కమలాపండు. ఎట్లా రౌడీ రౌడీ వెళ్ళరా, అందుకే రౌడీ అన్నాను. బంగారం బంగారం
జై గోమాతాకి
గోమాతాకి గోమాతాకి.
జై. జై.
ఇలా ప్రేమను పంచి భూమికి ఎంతో మంచి చేసే గోమాతల్ని కోసుకు తినే దరిద్రపు జాతి నశించుగాక, వాళ్ళకి సపోర్ట్ చేసే యాదవుల కుటుంబాలతో సహా నశించుగాక. ఎందుకంటే ఇప్పుడు దీనివల్ల మనుషులకు ఉపకారమే తప్ప అపకారం లేదుగా. మరి ఉపకారం చేసే వాటికి అపకారం చేసేవాడు భూమి మీద ఉండాలా, భూమి లోపల ఉండాలా?
భూమి లోపల స్వామి.
అది కాబట్టి గోమాతల్ని కోసుకు తినాలని చెప్పేటువంటి మత గ్రంథాలు కానీ మతాలు కానీ ఆ జ చూద్దాం, టెస్ట్ చేద్దాం. తింటే ఓకే.
తింటావు నువ్వు? నచ్చుద్దా నాన్న? పర్లేదా? పుల్లగుందా? పుల్లగుందా? ఉండు అల్రే. రౌడీజం దేకో my rowdyism. నీకు నీకు కూడా ప్లీజ్ ఉన్నా, నీకు ఎక్కువ పెడతాం, నువ్వు చిన్నదానివి కదా. ఉండు రౌడీ, నీకే ఎక్కువ. చూ నచ్చింది మొత్తానికి. ఇలా ఆవులకి పండ్లు తినిపించే వాళ్ళు భూమి మీద ఉండాలి. ఆవుల్ని రొట్టెల్లో పెట్టి తినేవాళ్ళు ఎందుకండి భూమికి భారం? పండగ చేస్తే ఆవుకు పూజ చేయాలి. అందుకే ఆవును కోసుకు తినే పండగలు ఎందుకండి? అదో దరిద్రం. అలాంటి వాళ్ళకి ట్యాక్సులు డబ్బులు ఇస్తారా? కోర్టులు ఏం గాడిదలు కాస్తున్నాయి? గోవుని రక్షించమని చెప్పలేని కోర్టులు మాకెందుకు? మరి మాకు పని ఉంది, వెళ్తాం. నీకు రెండు కర్ర చేయకూడదు. ఎలమా మేము? బాయ్ సార్, మీరు పెట్టేయండి, వచ్చేస్తాను. చలో రండి నాన్న, రా నాన్న.